సభ పెడితే వస్తారు. నేనేదో ఎక్కడో పుట్టాను, ఇంట్లో కూర్చొని రాస్తాను, రాసిందాడు చదువుతాడు అనుకునే వా రచయితకి, సమూహంతో సంబంధం లేని రచయితకి సమూహం కూడా స్పందించదు. మనమేమి ఎవరికి లారీలు వేయలేదు, మీరు వస్తే పలానా పలానా ఇవి పదవులు ఇస్తామని అనలేదు. కానీ భోజనాలు ఎలాగో మధ్యాహ్నం వరకు ఉంటాం కాబట్టి భోజనాలు పెడతాం. భోజనాలు లేకపోయినా సాహిత్య సభలకు వస్తున్నారు. మీ ఆదరణే రచయితలకు కొండంత బలం. ఇప్పుడు శ్రీనివాస్ గారి గురించి ఒక రెండు విషయాలు చెప్పాలి. ఇందాక బాబురావు గారు చాలా బాగా చెప్పారు. ఆయన కథలు చెప్పడం ఆయనకేం కొత్త కాదు, వృత్తే కథలని. కానీ ఆ వృత్తిలో చాలా కష్టం ఉంది సార్. కథలు చెప్పుకొని సరుకులు అమ్ముకొని మనుషుల్ని కస్టమర్లుగా భావించి నాలుగు కాసులు సంపాదించడం మాత్రమే కథ ప్రయోజనం అనుకునే ప్రమాదం ఉంది ఆ బిజినెస్లో ఉన్న వాళ్ళకి. కాదు, బిజినెస్ బిజినెస్సే. నా కస్టమర్లు ఒక ప్రజలు, ఒక సమూహము, వాళ్ళకు ఒక చరిత్ర, వాళ్ళకు ఒక సమాజం ఉంది, వాళ్ళకు ఒక ఆకలి ఆవేదన ఉంది, వృత్తి ఉంది, ఉద్యోగం ఉంది, జీవితం ఉంది అనుకునే వాళ్ళకి, వాళ్ళ గురించి నాలుగు రా వాక్యాలు రాయాలనుకునే వాళ్ళకి కూర్చునేటప్పుడు చాలా యాతన పడాల్సి వస్తుంది. మీతో చెప్పిన కథలు వేరు, ఆయన రాసే కథలు వేరు. అందులోన ఆయన ప్రారంభం నుంచి చాలా సౌమ్యుడు. బాబురావు గారు చెప్తే నాకేం నమ్మబుద్ధి లేదు. అంటే కథలు చెప్పకు అంటే అబద్ధాలు చెప్పకు కదా అర్థం. ఆయన ఎప్పుడు అబద్ధాలు చెప్పడని అనిపిస్తుంది. ఎందుకంటే మనిషి సౌమ్యుడు, చాలా ప్రేమపూర్వకంగా ఉంటాడు, స్నేహశీలిగా ఉంటాడు. ఆయన ఏదో కథ పడినప్పుడు భయం భయంగా గురువు గారు నా కథ చదవండి అని సార్ ఒకసారి ఫోన్ చేశాడు. అప్పటి నుంచి ఆయన గమనిస్తూ వస్తున్నాను. అసలు సాయి గారు అన్నారు కళింగం అనవద్దు, ఉత్తరాంధ్ర అనవద్దు అని, కానీ సాయి గారు వచ్చిన తర్వాత చెప్తాను దానికి జవాబు. కళింగాంధ్రలో రచయితలకి కవులకి ఒక స్ప ఇది ప్రత్యేకత ఉంది. ఒక రచయిత ఇంకో రచయితలాగా రాయడు, ఒక కవి ఇంకో కవిలాగా రాయడు. ఎవరి సంతకం వారిదే. రావిశాస్త్రి సంతకం రావిశాస్త్రిదే, కారా మాస్టర్ సంతకం కారాదే, శ్రీశ్రీ శ్రీశ్రీయే, బాలసుధాకర్ మౌలి బాలసుధాకర్ మౌలియే. ఎవరి దారి వారిది. అలాగే కథకుల్లో కూడా శ్రీనివాస్ గారిది ఒక ప్రత్యేకత ఉంది. వాక్యాలు చాలా సరళంగా ఉంటాయి. సరళంగా ఉంటాయని చదువుతుంటే జీవితంలో ఉన్నటువంటి సంక్లిష్టమైన సందర్భంలోకి లాక్కుపోతాడు ఆయన. మేడం గారు ఇందాక చెప్పారు మసాలా వేస్తాడని. పాట రచయిత కదా అవసరం. కాబట్టి ఈయన మంచి కథ కూడా అవుతాడు అనుకున్నాను. నమ్మకం.